హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to Smart Volunteer channel. మనం ఈరోజు చూడబోయే అప్డేట్ ఏంటంటే Jagananna Chedodu Scheme గురించి ఇప్పుడు చూడబోతున్నాం ఫ్రెండ్స్. దానికి ముందు మన ఛానల్ ఎవరింతవరకు సబ్స్క్రైబ్ చేయకపోతే మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అప్పుడే నేను వేసే వీడియో మీకు వెంటనే అప్డేట్లో వస్తుంది. ఓకే గైస్, రండి మన వీడియో టాపిక్లో వెళ్తాం. Jagananna Chedodu Scheme ద్వారా లబ్ధి పొందే వాళ్ళు ఎవరంటే టైలర్స్ మరియు వాషర్మ్యాన్ మరియు బార్బర్స్. సో వీళ్ళందరికీ 10,000 రూపాయలని వాళ్ళ వ్యాపారం డెవలప్మెంట్ కోసం మన గవర్నమెంట్ వచ్చి 10,000 రూపాయలని ఎవరి ఇయర్ వేస్తారు. సో ఇంతవరకు మనకి 2 విడతలు రిలీజ్ చేసినారు. సో వాళ్ళ కోసం ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకోవడానికి కూడా ఇంకా ఎలిజిబుల్ అయి ఉండి ఇంకా ఎవరు అప్లై చేయకుండా ఉంటారో వాళ్ళు కొత్తగా అప్లై చేయడానికి కూడా మనకి 1 మంత్ టైం ఇచ్చినారు. సో దానికి ఏ ఏ ప్రూఫ్ మనం సచివాలయంలో సబ్మిట్ చేయాలో దాన్ని ఇప్పుడు మనం చూడబోతున్నాం గాయస్. సో దానికి మీరు మెయిన్గా ఏమేమి కావాలంటే ఫస్ట్ మీ మొబైల్కి ఆధార్ కార్డ్ నెంబర్ లింక్ చేసి ఉండాలా, మెయిన్ అది. సో దాని తర్వాత మీ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ, ఓకేనా గాయస్, మీ ఆధార్ కార్డ్ అప్డేట్ హిస్టరీ. దాని తర్వాత చూడండి 1 by 1. So me Aadhaar card, ration card, bank passbook front page, దాని తర్వాత వచ్చి క్యాస్ట్ సర్టిఫికేట్, ఇన్కమ్ సర్టిఫికేట్, దాని తర్వాత షాప్ రిజిస్ట్రేషన్ ఫామ్ అంటే షాప్ రిజిస్ట్రేషన్ సర్టిఫికేట్ అంటే లేబర్ సర్టిఫికేట్ అంటారు. ఈ సర్టిఫికేట్ వచ్చి మనం సచివాలయంలో కానీ మీ సేవ కానీ ఎక్కడైనా మనం అప్లై చేసి ఒకే రోజులో తీసుకోవచ్చు. సో ఓకేనా గాయస్. దాని తర్వాత షాప్లో మీరు వర్క్ చేసేటట్టు ఉంటే ఒక ఫోటో, దాని తర్వాత ఒక పాస్పోర్ట్ సైజ్ ఫోటో కూడా తీసుకోండి. దీంట్లో వచ్చి ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే మీ ఆధార్ కార్డు వచ్చి మీ బ్యాంక్ అకౌంట్లో లింక్ అయి ఉంటుంది. అంటే NPCI అనే ఆప్షన్లో మీకు లింక్ అయి ఉంటేనే మీకు అమౌంట్ కరెక్ట్గా క్రెడిట్ అవుతుంది. ఈ విషయాన్ని మెయిన్గా గుర్తుపెట్టుకోండి. ఓకేనా గాయస్. మీ వెంటనే వచ్చి మీ బ్యాంక్లో వచ్చి మీ ఆధార్ కార్డు లింక్ అయి ఉందా లేదా అని చెక్ చేసుకోండి. నేను చెప్పిన డీటెయిల్ ఎంత కరెక్ట్గా ఫాలో అయితే మీరు కానీ ఖచ్చితంగా ఎలిజిబుల్ అయి ఉంటే మీకు ఖచ్చితంగా వచ్చి Jagananna Chedodu స్కీమ్కి ఎలిజిబుల్ అయ్యి మీకు 10,000 రూపాయలు ఈజీగా పొందుతారు. ఓకేనా గైస్, ఇదే ప్రెసెంట్ అప్డేట్ ఫ్రెండ్స్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ ఒక కొత్త అప్డేట్లో కలుద్దాం. అంతవరకు అందరికీ బై ఫ్రెండ్స్.